హాయ్ హలో అండి, welcome to our channel Kanish Srikanna. So ఇదైతే నా సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఎర్లీ మార్నింగే లేచా. ఎర్లీ మార్నింగ్ ఎందుకు లేచాను అని అంటే సిక్స్కి ఆ టైంకి అలారం పెట్టి లేచి క్వార్టర్ టు సిక్స్కి గబగబా సెవెన్ థర్టీ కల్లా రెడీ అయిపోయామండి ఇద్దరం కూడా. సెవెన్ థర్టీకి కాదు, అంతకన్నా ఎర్లీగానే రెడీ అయ్యాము. ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. కొబ్బరికాయ పువ్వులు అయితే తీసుకున్నాం అనమాట. చాలా డేస్ నుంచి వెళ్ళాలని కోరిక నాకు. మనకి జూబ్లీ హిల్స్లో టీటీడీ ఉందంట, సో అక్కడికి వెళ్దామని చెప్పేసి నేను చాలా అనుకుంటున్నాను. బట్ వెళ్ళలేకపోయామండి చాలా డేస్ నుంచి. దేవుడు అనుగ్రహిస్తే ఎప్పుడోకప్పుడు వెళ్తాంలే మనమే అని చెప్పేసి ఇంకా చిన్నగా అనుకుని అయితే నేను వదిలేసా. దేవుడు అనుగ్రహించినట్టున్నాడు ఆ రోజు. ఇంకా మా వారు కూడా ముందు రోజే చెప్పారనమాట, టెంపుల్కి వెళ్దాం అంటున్నావు కదా, రేపు పొద్దున్న వెళ్దాము ఆ టెంపుల్కి అని చెప్పేసి. సో అందుకోసం ఎర్లీ మార్నింగ్ అయితే లేచి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఏ ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే నాకు గూగుల్ మ్యాప్ కూడా సరిగ్గా చూడడం రాదండి యాక్చువల్గా, నిజం చెప్తున్నాను అనమాట. మనం ఏ డైరెక్షన్లో వెళ్తామో అది చూసి గూగుల్ మ్యాప్ డైరెక్షన్ అని అనుకుంటానండి నేను, అంత ఇదనమాట. సో ఇక్కడ ఏంటంటే పెట్రోల్ కొట్టించుకుంటున్నాం అనమాట. పెట్రోల్ కొట్టిస్తున్నారు మా వారు. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే మా జర్నీ స్టార్ట్ చేసామండి. ఇది దీనికి ఇంకెలానో రాదులే అని మా వారు డిసైడ్ అవి ఆయనే తీసుకుని ఫ్రంట్ పెట్టి చూస్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా అలా చూసుకోవడమే చాలా బెటర్, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు డైరెక్షన్ తప్పు చెప్తారు. ఎప్పుడు చూసినా వాళ్ళు పక్కన చుట్టుపక్కల చూడడానికి ఇష్టపడతారు కానీ కూర్చుని ఫోన్లో చూడడానికి అయితే ఇష్టపడరు కదా. సో అదన్నమాట. ఇంకా వచ్చేసామండి ఫైనల్గా రావాలనుకున్న ప్లేస్కి అయితే టీటీడీ అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి అట్మాస్ఫియర్ అంతా ఇలా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అది కూడా. ఇక్కడ కూడా కొండల మధ్యలో కొండల మీద పెట్టారు కాబట్టి సో ఇటు సైడ్ నుంచి వచ్చేటప్పుడైతే మేము సెలబ్రిటీస్ వాళ్ళు ఉంటారు ఆ ఏరియా సైడ్ నుంచి వచ్చామండి. ఒక చోట అయితే దారి తప్పి కొంచెం. సో ఇదిగోండి నేను తీసుకొచ్చిన ఇదేంటి బ్యాగ్ అయితే తీసుకుని మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇదైతే మీకు చూపించడానికి నేను ట్రై చేస్తున్నాను ఇక్కడ మొబైల్ అది బెండ్ చేసి. సో చూసారు కదా, ఇదే అనమాట టెంపుల్ అండి. చాలా పీస్ఫుల్గా మనకి తిరుపతి వెళ్తే ఎలా అనిపిస్తుందో అలానే ఉందండి ఫీల్ అయితే. సాటర్డే మీదట కొంచెం క్రౌడ్ ఉంది, పెద్ద ఎక్కువ క్రౌడ్ అయితే ఏం లేదు. సో మెట్ల మీద అయితే ఇలా మ్యాట్ అది వేసి ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు.
ఇదేంటి ఏమంటే ఇక్కడ కొబ్బరికాయలు ఇవి అమ్మే ప్లేస్ అనమాట, చిన్న స్టాల్. సో ఆ స్టాల్ అది అయిపోయిన తర్వాత మనం ఇలా మెట్లు ఎక్కి వస్తే పైన ఇక్కడ ఇప్పుడు దేవాలయం ఉంటుందండి. ఫోన్స్ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అలౌ చేయకూడదు, ఆల్రెడీ తెలిసిందే కదా, మనం ఎక్కడికి వెళ్ళినా చేయకూడదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా టెంపుల్, టెంపుల్ ఎలా ఉందండి. సో ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళి దండం కూడా పెట్టేసుకుని వచ్చామండి మేము. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత టెంపుల్ లోపలికి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఇదేంటి టెంపుల్ లోపలికి వెళ్ళేసి వెళ్తాం కదా, సో అలానే వెళ్ళాము.
కొబ్బరికాయ కొట్టే ముందే.
అక్కడ కొద్దిసేపు కూర్చున్నాం లోపల, ఆ తర్వాత అయితే బయటకు వచ్చామండి. మేబీ వీళ్ళు కాలేజ్ స్టూడెంట్స్ ఎవరన్నా అయి ఉండాలి, ఫోటో స్టిల్స్ ఇవన్నీ అయితే తెగ దిగుతున్నారనమాట. నేను కూడా ఇంట్లో వాళ్ళతో వెళ్తే అలానే చేస్తానండి. ఇంకా ఫోటోలు తీ అది ఇది అంటానే ఉంటా, మా చెల్లితో తీయించుకుంటానే ఉంటానండి. ఇక్కడైతే మా వారు నేను కొంతసేపు అలా కూర్చున్నాం అనమాట. సో క్రౌడ్ అది పెద్ద ఏం లేకపోవడం మీదట వెంటనే జరిగిందండి దర్శనం కూడా మాకు. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం అట్మాస్ఫియర్ అంతా ఉందండి. మీరు కూడా హైదరాబాద్లో ఉంటే డెఫినెట్గా అయితే మీరు విజిట్ చేయడానికి కూడా మీరు కూడా ప్లాన్ చేసుకోండి. సో చూసారు కదండి, ఇక్కడైతే ఇంకా మెట్టెలు దిగిపోయామన్నమాట. ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అవ్వడానికైతే చూస్తున్నామండి. ఇదేంటి దర్శనం అయితే చాలా బాగా జరిగిందని చెప్తున్నాను కదా, బాగా జరిగిందండి. సో ఇంక ఇప్పుడైతే మళ్ళీ బండి దగ్గరికి వెళ్తున్నాము. నెక్స్ట్ ప్లాన్ ఏంటా అని చెప్పేసి అంటే యాక్చువల్గా మేము రీచ్ అయ్యేటప్పటికి వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టిందండి. సో టెన్ కల్లా మా దర్శనం అంతా కూడా అయిపోయింది. ప్రసాదం అయితే తీసుకున్నామండి. అయిపోయిన తర్వాత అయితే బండి ఎక్కేసి వెళ్ళిపోతున్నాం కదా, అలా బాయ్ అయితే చెప్తున్నాను అనమాట. ఈ త ఆ తర్వాత అయితే మేము ఇక్కడ ఇదేంటి మా వారు ఏదో పని ఉంది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం. ఏదో పని కాదు చెప్తాను ఉండండి. ఇదైతే అమీర్పేటలో మనకి ఒక అమ్మవారి టెంపుల్ అండి. అక్కడ అమ్మవారి టెంపుల్, ఇక్కడ సంతోషి మాత కూడా ఉంటారు కదా అని చెప్పేసి వచ్చాము. ఇదైతే అమీర్పేటలో ఒక బ్యాగ్ షాప్ అనమాట. మా కజిన్ సిస్టర్కి యాక్చువల్గా ఒక ట్రాలీ కావాలి, సో తన కోసం అయితే వచ్చాము. యాక్చువల్గా లాస్ట్ లాస్ట్ టైం అయితే తీసుకున్నామండి, బాగానే ఇచ్చారు. సో అందుకోసమే మళ్ళీ ఇక్కడికి విజిట్ చేసి అయితే వచ్చాము. ఇక్కడికే విజిట్ చేసాం మేము, ఎందుకనంటే ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంది. ఎక్కడ అంటే అమీర్పేట్ దగ్గర ఇదేంటి మెట్రో స్టేషన్ కింద వస్తుందండి. లాస్ట్ ఇంకా అదే అనమాట. అంటే మనం మెట్లు ఎక్కి ఎక్కి దిగేది ఉంటుంది కదా, ఆ ఎండింగ్లో అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఏంటంటే నేను ట్రాలీ పెట్టుకుని వెనకాల కూర్చున్నాను. పొట్టలో అయితే బాగా ఆకలి వేస్తుందనమాట. ఎందుకనంటే ఎర్లీ మార్నింగే లేచాం కదా, అందుకోసం. అందులోని తిరిగి తిరిగి ఉన్నాం కదా, వాడి కోసం అయితే మేము యాక్చువల్గా one and half hour wait చేయవలసి వచ్చిందండి అప్రాక్స్గా. ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగే తీస్తాడంట, నైన్ థర్టీ కల్లా షాపు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అలానే తీసింది. సో అందుకోసమని వెళ్తే వాడు అంతసేపు చేశాడు. టెన్ నుంచి స్టార్ట్ చేసి లెవెన్ థర్టీ వరకు కూర్చున్నాం అనమాట. సో బైక్ మీద వెళ్ళడం కదా, అందులోని తలంటుకుని హెయిర్ ఎలా వదిలే పిచ్చి పిచ్చిగా అయిపోయిందండి. ఇంటికైతే వచ్చేసాం ఫైనల్గా. ఇంకా బాగా బాగా టైర్డ్ అయిపోయి నీరసం వచ్చినట్టు వచ్చింది. సో ఫాస్ట్గా అయితే నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఎక్కడికి వెళ్ళొచ్చినా ఏం చేసినా ఇంట్లో ఆడవాళ్ళకైతే తప్పదు కదా కుకింగ్ చేయడం అన్నది. సో అదే అండి నా సిచ్యువేషన్ కూడా. సో అలానే అయితే వెంట వెంటనే కర్రీ చేసుకుని వడియాలు ఇగురు పెట్టాను. ఇగురు పెట్టింది పక్కన పునుకులు వేసుకున్నది స్కిప్ అయింది. బాగా ఆకలి మీద ఉండి ఇంక నేను తీయలేకపోయా. ఇక్కడేమో ఇదేంటి చపాతీ అయితే కాల్చుకుంటున్నామండి స్టేషన్కి తీసుకుని వెళ్ళడానికి, ట్రైన్లో తినడానికి. ఆ రోజు ఈవినింగే మేము ఊరు ఊరు వెళ్ళడానికి కూడా ప్రయాణం అనమాట. యాక్చువల్గా నేనంతా కూడా ఇలాగా కర్రీ కూడా ప్రిపేర్ చేసి నేను బాక్స్లో సదిరేసి పెడితే మా వారు కాదు మనం ఇక్కడ తిందామన్నారు. సో మళ్ళీ ఇక్కడే తిన్నామన్నమాట మేమైతే. నిజంగా నేను సర్దేయకుండా ఉండి ఉంటే టైం అయిపోయింది బాబోయ్ అని చెప్పేసి పరుగులు పెడతాము. సో బటర్ మిల్క్ కూడా చేసి ఉంచానండి ఇక్కడ. ఎప్పుడు బటర్ మిల్క్ చేసినా జీలకర్ర వేస్తాను, సాల్ట్ లెమన్ కూడా వేస్తాను, చెప్తాను కదా మీ అందరికీ. సో వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.